అరే మిత్రమా, ఇలాంటి ఆరోగ్య వార్తలు మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే. త్రిఫల నీటిని నిద్ర లేవగానే తాగితే అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు. ఆయుర్వేదంలో త్రిఫల చాలా ప్రభావవంతమైన ఔషధంగా పరిగణించబడుతుంది. ఇది హరితకి, కరక్కాయ, బిభీతకి, తానికాయ, ఆమ్లా, ఉసిరికాయ అనే మూడు పండ్ల సమ్మేళనంతో తయారవుతుంది. ఆయుర్వేదం ప్రకారం త్రిఫల శరీరంలోని త్రిదోషాలను వాత, పిత్త, కఫ సమతుల్యం చేస్తూ అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. ఇది శరీరాన్ని లోపలి నుంచి శుభ్రపరచడమే కాకుండా వివిధ వ్యాధులతో పోరాడటానికి సహాయపడుతుంది. ప్రతిరోజూ ఖాళీ కడుపుతో త్రిఫల నీటిని తాగడం వల్ల శరీరం ఎలా ప్రయోజనం పొందుతుందో, దానిని ఎలా తయారు చేయాలో ఈ ఆర్టికల్లో తెలుసుకుందాం. త్రిఫల నీటి ఆరోగ్య ప్రయోజనాలు. ఒకటి. జీర్ణక్రియ మెరుగుదల. త్రిఫలలో సహజ ఫైబర్ మరియు జీర్ణక్రియను మెరుగుపరిచే గుణాలు ఉన్నాయి. ఇది మలబద్ధకం, అసిడిటీ, గ్యాస్, బ్లోటింగ్ వంటి సమస్యలను తగ్గిస్తుంది. ఖాళీ కడుపుతో త్రిఫల నీరు తాగడం వల్ల కడుపు సరిగ్గా శుభ్రమవుతుంది మరియు పేగు కదలికలు సాఫీగా జరుగుతాయి. రెండు. బరువు తగ్గడం. త్రిఫల నీరు శరీర జీవక్రియను పెంచుతుంది, కొవ్వును కరిగించడంలో సహాయపడుతుంది. బరువు పెరుగుతుందని ఆందోళన చెందుతున్నవారు దీనిని క్రమం తప్పకుండా తాగడం వల్ల బరువు నియంత్రణలో సహాయం పొందవచ్చు. మూడు. డిటాక్సిఫికేషన్. త్రిఫలలోని యాంటీఆక్సిడెంట్లు, విటమిన్ సి, గాలిక్ యాసిడ్ శరీరంలోని టాక్సిన్స్ ను తొలగించి లివర్ మరియు కిడ్నీల పనితీరును మెరుగుపరుస్తాయి. ఇది శరీరాన్ని సహజంగా శుభ్రపరుస్తుంది. నాలుగు. నోటి ఆరోగ్యం. త్రిఫల నీరు నోటి పూతలు, చిగుళ్ల వాపు, దుర్వాసన వంటి సమస్యలను తగ్గిస్తుంది. దీనిలోని యాంటీమైక్రోబయల్ గుణాలు నోటి ఆరోగ్యాన్ని కాపాడతాయి. ఐదు. రోగనిరోధక శక్తి. త్రిఫలలోని ఆమ్లాలో విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. జలుబు, దగ్గు, ఇన్ఫెక్షన్ల నుంచి రక్షణ కల్పిస్తుంది. ఆరు. చర్మ ఆరోగ్యం. త్రిఫల యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు మోటిమలు, ఎగ్జిమా వంటి చర్మ సమస్యలను తగ్గిస్తాయి. శరీరంలోని టాక్సిన్స్ తొలగడం వల్ల చర్మం ప్రకాశవంతంగా కనిపిస్తుంది. ఏడు. జుట్టు ఆరోగ్యం. త్రిఫల నీటిని జుట్టు కడగడానికి ఉపయోగిస్తే జుట్టు మూలాలు బలపడతాయి, జుట్టు రాలడం తగ్గుతుంది మరియు జుట్టు పెరుగుదల మెరుగుపడుతుంది. త్రిఫల నీటిని ఎలా తయారు చేయాలి? ఒకటి. రాత్రిపూట ఒక గ్లాసు నీటిలో ఐదు నుంచి ఎనిమిది గ్రాముల త్రిఫల చూర్ణం లేదా ఒకటి టీ స్పూన్ నానబెట్టండి.
రెండు. ఉదయం నిద్రలేచిన తర్వాత ఈ నీటిని సగమయ్యే వరకు తక్కువ మంటపై మరిగించండి. మూడు. నీటిని వడకట్టి గోరువెచ్చగా అయిన తర్వాత ఖాళీ కడుపుతో తాగండి. నాలుగు. జుట్టు కోసం రెండు నుంచి మూడు గ్రాముల త్రిఫల చూర్ణాన్ని ఒక గుడ్డలో కట్టి రాత్రంతా నీటిలో నానబెట్టండి. మరుసటి రోజు ఉదయం ఈ నీటితో జుట్టును కడగండి. సావధానతలు సూచనలు. ఒకటి. వైద్య సలహా. త్రిఫల నీరు సాధారణంగా సురక్షితం, కానీ గర్భిణీ స్త్రీలు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు లేదా అతిసారం సమస్య ఉన్నవారు డాక్టర్ సలహా తీసుకోవాలి. రెండు. మోతాదు. రోజుకు ఐదు నుంచి పది గ్రాముల త్రిఫల చూర్ణం సరిపోతుంది. అధిక మోతాదు అతిసారం లేదా కడుపు నొప్పికి దారితీస్తుంది. మూడు. నాణ్యత. ఆర్గానిక్, స్వచ్ఛమైన త్రిఫల చూర్ణం మాత్రమే కొనండి. నాలుగు. ఆహారం. త్రిఫల నీరు తాగిన తర్వాత అధిక కొవ్వు, స్పైసీ ఫుడ్స్ మానండి. బ్యాలెన్స్ డైట్ అనుసరించండి. ఐదు. అలర్జీలు. కొందరిలో త్రిఫల అలర్జీ కలిగించవచ్చు. చిన్న మోతాదుతో ప్రారంభించి అసౌకర్యం కనిపిస్తే మానేయండి. గమనిక: ఈ సమాచారం సాధారణ సలహాల కోసం మాత్రమే. త్రిఫల నీటిని ఉపయోగించే ముందు మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి వైద్య నిపుణులను సంప్రదించండి.